హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి Mata padmavathi Textails ని విజిట్ చేయడానికి అయితే విజయవాడ వచ్చేసానండి. విజయవాడలో మనకి రూట్ మ్యాప్ వచ్చేసరికి కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్ పక్కన పొట్టిస్వామి వీధి అంటారు. కొంచెం ముందుకు రాగానే వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే మనకి కనిపిస్తుంది Mata padmavathi Textails అని. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం ఈ షాప్ నుంచి. చాలా మంచి కలెక్షన్స్. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ వాళ్ళకి స్పెషల్ ప్రైజెస్ ఉంటాయి. హోల్సేల్గా అయితే ఇస్తారు. న్యూ బ్రాంచ్ కూడా రీసెంట్గా ఓపెన్ చేశారనమాట. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా మనకి 1050కి 5 శారీస్ ఇస్తున్నారు. బ్రాండెడ్ నైటీస్ ఇస్తున్నారు. అవన్నీ కలెక్షన్స్ అయితే చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు Mata padmavathi Textails. మనం ఇవాల్టి వీడియోలో మనం ఏంటంటే బేసిక్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ దాకా శారీస్ అయితే చూపిస్తున్నాము. ఇందులో కొన్ని ఒక 2-3 వెరైటీస్ మనకి మిక్స్ లాట్ గా ఐటమ్ అయితే వచ్చిందండి. ఈ 2-3 వెరైటీస్ లో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జార్జెట్స్ అండి. ఈ ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి బేసిక్ రేంజ్ తో వస్తుందండి.
ఓకే, కంప్లీట్ గోల్డ్ జరీతో అయితే వస్తుందండి శారీ కూడా.
అన్ని మిక్స్ ఇందులో వచ్చేసి మనకి
జార్జెట్ ఉంటుంది, షిమ్మర్, క్రేప్ అన్ని అయితే మిక్స్ అవుతుంది.
Georgette, shimmer, chiffon, crepe, shimmer chiffon ఇట్లాగా నేను ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నానండి.
ఓకే
ఇందులో అయితే మన దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ అయితే రెడీగా ఉంది.
ఓకే, కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి.
ఇదిగోండి మేడం,
ఇదైతే కంప్లీట్ షిమ్మర్ కూడా ఉంది. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు కానీ షిమ్మర్ షైనింగ్ అయితే ఉంది.
షిమ్మర్ షిఫాన్ మేడం అది. ఇదిగోండి జార్జెట్.
ఓకే, బాందిని స్టైల్.
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రాసో బార్డర్. ఇది వచ్చేసి మనకి ఇది జార్జెట్ వస్తుంది,
ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా కానీ చాలా ప్రిఫరబుల్ ఐటమ్ అండి. వీటిలో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే మిక్స్ లాట్ కింద అయితే ఇచ్చేస్తారు.
Brasso border.
Okay
ఇది వచ్చేసి గోల్డ్ సీక్వెన్స్ లైన్స్. ఏ శారీ అయినా మీకు 6 మీటర్స్ అంటే అబోవ్ వస్తుంది మేడం ఐటమ్.
ఓకే అండి.
ఇదిగోండి, ఇదైతే బాగా లైట్ వెయిట్ ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి షిఫాన్ మేడం.
లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. స్టోర్ ని విజిట్ చేస్తే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ అందులోనే మేడం. ఇందులో ఏదైనా సరే మినిమమ్ 250 నుంచి 325 రూపీస్ దాకా ఐటమ్ అయితే ఉంది మేడం. మనం చూపించే ఐటమ్ లో ఇదంతా మనం మిక్స్ లాట్ కింద ఇస్తున్నాం ఇవాళ.
ఓకే,
ఇదిగోండి,
వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా different fabrics.
Different designs, different fabrics అన్ని మేడం ఇందులో వచ్చేసి మీకు. ఇదిగోండి, ఇది బాందిని డిజైన్ వస్తుంది.
ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అయిపోయిందండి బాందిని. అది కూడా మనకి మిక్స్ లాట్ కింద అయితే ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి షిమ్మర్ షిఫాన్. ఇది బాల్స్ కాన్సెప్ట్ లో వస్తుంది. ఇటువంటి అన్ని ఇది మెయిన్ గా మనం చూపించడానికి రీజన్ ఏంటంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ కస్టమైజేషన్ పర్పస్ కి మనకు బాగా యూజ్ చేస్తున్నారండి ఐటమ్.
ఓకే
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది, ఇదంతా శారీ వస్తుంది అండి. మనకు పళ్ళు పక్కనే వస్తుంది, పళ్ళు పక్కనే బ్లౌజ్ వస్తుంది, ఇదంతా శారీ అండి. శారీ విత్ బ్లౌజ్ ఏదన్నా మనకైతే 6 మీటర్స్ అయితే వస్తుందండి. ఇందులో ఒక 2-3 వెరైటీస్ మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
ఓకే, ఇది కూడా కంప్లీట్ షిమ్మర్ అండి.
షిమ్మర్ షిఫాన్ మేడం, ఇదంతా 250 అబౌవ్ ఉంటుంది ఈ ఐటమ్.
ఓకే
ఇది వచ్చేసి జార్జెట్స్. ఇప్పుడు ఎలాగో మనకి కాలేజెస్, స్కూల్స్ అన్ని ఓపెన్ అయిపోతున్నాయి. ఆఫీస్ గోయింగ్ పర్సన్స్ కి అయితే ఈ ఐటమ్ చాలా చక్కగా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, ఇదంతా శారీ వస్తుంది.
ఓకే, ఓవరాల్ ఫ్లవర్స్ బంచెస్ అయితే వచ్చినాయండి ఓవరాల్ గా.
ఇదిగోండి
ఇది బ్రౌన్ కలర్, కానీ వీడియోలో బ్లాక్ లా కనిపిస్తుంది, కానీ ఇది brown shade.
brown Colour madam. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది.
ఓకే
అండ్ ఇది వైట్ వచ్చేసి ఇది కూడా క్రేప్ మేడం. ఇది బాందిని డిజైన్ క్రేప్. ఇవాళ మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే 5 శారీస్ 1050 అండి.
ఓకే, బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చారు.
బడ్జెట్ రేంజ్ నేను ఓన్లీ మినిమం క్వాంటిటీ మాత్రమే మీకు అయితే చూపిస్తున్నాను. కస్టమర్స్ కి షాప్ కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే మనం అయితే చూపిస్తామండి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. జస్ట్ 1050కి మనకి wide range of collections, different fabrics అయితే షేర్ చేశారండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇదంతా ఫ్యాన్సీ కాన్సెప్ట్ అండి. ఇందులో త్రివేణి పట్టు, చెట్టి సిల్క్, ఉప్పాడ కాన్సెప్ట్, బెనారస్ ఇట్లాగా మిక్స్ లో అటు ఒక 40 శారీస్ దాకా ఉంది. ఆ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. ఇదిగోండి, ఇదొకటి.
ఓకే, ఇప్పుడు పెట్టుబడులు పెట్టుకోవాలన్నా కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసారండి.
ఇదిగోండి, ఇదంతా గంగా పట్టు వస్తుంది.
ఓకే, మిక్స్ లాట్ కింద వచ్చింది అంటే కనుక ఆఫర్ సేల్ కింద అయితే ఇచ్చేస్తారనమాట. ఈ ఆఫర్స్ ని, ఈ సేల్స్ ని, ఈ ప్రైజెస్ ని అయితే మిస్ చేసుకోవద్దు.
ఇది బెనారస్
కంప్లీట్ గా ఏ ఫ్యాబ్రిక్ అయినా, ఏ డిజైన్ అయినా, ఏదైనా రకాలన్నీ.
త్రివేణి పట్టు. ఇది త్రివేణి పట్టు. త్రివేణి పట్టు ఐటమ్ మాక్సిమం స్టాక్ ఉందండి ఇందులో.
ఓకే,
ఇదంతా 550 నుంచి 650 అమ్మిన ఐటమ్ అండి.
పట్టు శారీస్ లో స్టార్టింగ్ ప్రైస్.
ఇది 1 గ్రామ్ పట్టు.
ఓకే, ఇది కూడా మిక్స్ లాట్ కింద వచ్చేసింది.
ఇది కూడా మిక్స్ లోట్ కింద వచ్చింది. ఇదిగోండి, ఇది ప్రీమియం రేంజెస్ అండి.
ఓకే,
టిష్యూ.
ఇదంతా లిమిటెడ్ ఆఫర్ అన్నమాట. As early as possible video చూసిన వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ కానీ డిజైన్స్ కానీ ఉన్నాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ రన్ అవుతుంది కాబట్టి ఎవరికైనా పెట్టుబడులు.
ఇది చట్కీ మేడం, చట్కీ సిల్క్.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్,
చాలా లైట్ వెయిట్. ఇదిగోండి మేడం, ఇది ఒకటి చూడండి.
ఓవరాల్ గా ఎన్ని శారీస్ స్టాక్ ఉన్నాయి సార్?
ఇదంతా 650 నుంచి 750 అలాగా ఉండే ఐటమ్. చట్కీ సిల్క్ లో కూడా మొత్తం మనకు ప్రీమియం ఐటమ్ అయితే వచ్చిందండి. ఇందులో ఒక 60 to 70 pieces మన దగ్గర ready stock madam.
Okay, just 70 saris అంటండి, లిమిటెడ్ స్టాక్. చాలా wide range of fabrics designs అయితే ఉన్నాయి మనకి. అన్ని ఆల్మోస్ట్ చాలా వరకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
Kuppadam
ఓకే, కుప్పడం శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
3 or 4 saris above తీసుకున్న వాళ్ళకి మనమైతే మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. మామూలుగా ఇది సింగిల్ శారీ వచ్చేసి మనం ఇవాల్టి ప్రైస్ వచ్చేసి 449 మేడం.
ఓకే, జస్ట్ 449. ఇది బుటీస్ అయితే ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి కట్టు చెంగు పాట అండ్ ఇదంతా మనకి శారీ అయితే వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి,
ఇది మిక్స్ లాట్ కింద వచ్చింది కాబట్టి వీటిలో
ఇదంతా మిక్స్ లాట్ కింద వచ్చిందండి. ఇదిగోండి, ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండి.
కలర్స్ అవి అని అడగద్దు. ఓకే,
కస్టమర్స్ కి చాలా అంటే చాలా ఆఫర్ ప్రైసెస్ లో ఇవాళ అయితే ఇస్తున్నానండి. ఇదిగోండి,
మంచి కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు వస్తుందండి.
ఇది పళ్ళు అండి.
ఓకే,
ఇదంతా శారీ.
మంచి పీకాక్ డిజైన్ అయితే.
చట్నీ సిల్క్ అయితే మొన్న సంక్రాంతి టైంలో అయితే 650 సేల్ చేశారండి. ఇవాళ ఇవి కూడా 4 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 399 లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం ఈ item.
Okay, single sari అయితే 499, 449.
449, 449 madam. Single sari అయితే 449.
okay
3 or 4 saris above తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న రేట్ 399 లో ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి, because చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే లిమిటెడ్ ఆఫర్ల కింద అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది డిజైనర్ కాన్సెప్ట్ లో వస్తుంది, లైట్ వెయిట్. ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్ మేడం. మీకు లంగావని స్టైల్ వస్తుంది. ఇన్స్టాగ్రామ్ లో బీభత్సంగా ట్రెండింగ్ అవుతుంది ఈ ఐటమ్. అటువంటిది మనం ఇవాళ కస్టమర్స్ కి సూపర్ బడ్జెట్ ప్రైస్ లో అయితే మనం తీసుకొచ్చేసామండి. ఇదిగోండి, ఇదంతా మనకి లంగావని కాన్సెప్ట్ స్టైల్లో వస్తుంది.
ఒక డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్, డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ వచ్చి కింద కూడా మనకి స్మాల్ బార్డర్ అయితే రన్ అవుతుందండి కంప్లీట్.
అవునండి, స్మాల్ కంచి బోర్డర్ తో వస్తుందండి. ఇదంతా fresh, no mix, no damage అండి.
ఓకే,
ఇదిగోండి, ఫోటో కూడా చూపిస్తున్నా చూడండి ఎలాగ వస్తుంది ఐటమ్ ఏంటి అని. అది ఫోటో మేడం. మనకు ఒక శారీ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి.
చాలా లైట్ వెయిట్ శారీ అండి.
చాలా లైట్ వెయిట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, Overall.
మనకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో శారీ కూడా మనకు అదే కలర్ వస్తుంది. చూడండి, అసలు ఎక్సలెంట్ వస్తుంది. పార్టీ వేర్ కలెక్షన్ సూపర్ అంటే సూపర్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ అండి. మనం ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్న రేట్ 675 రూపాయలు మాత్రమే.
Okay,
675 rupees లో మనం ఇటువంటి స్పెషల్ ఐటమ్ ని కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.
just 600
675 with 6 colour chart అండి. చాలా చాలా classy and trendy collection madam ఇది. 6 Colours, 6 pieces, 6 designs తో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుందండి.
catalogue.
మనకి బాక్స్ కాంబో ప్యాకింగ్ తో వస్తుంది. రీసెల్లర్స్ కి సెట్ వైజ్ 6 పీస్ 6 పీస్ కావాలి అంటే మనం మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నామండి.
ఓకే అండి, ఇది వచ్చి లంగావని స్టైల్ అనమాట.
లంగా ఓని స్టైల్ అండి.
చాలా బాగుంది. క్యాట్లాగ్ కూడా వేర్ చేసినా కానీ చాలా అఫీషియల్ వేర్ గా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ తో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుందండి.
ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారు?
మేడం ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి bamber georgette with satin border and silver sequence lines తో మనకైతే వస్తుందండి. ఇదైతే బాగా ట్రెండీ డిజైన్. మనకి ఇది డిజిటల్ లో వచ్చింది మేడం. ఇది ఓన్లీ 6 పీస్ క్యాటలాగ్.
Okay
ఇదిగోండి, 450 500 ఇన్ బిట్వీన్ లో ఈ సేల్ చేసే ఈ ఐటమ్ ని మనం ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం సింగిల్ శారీ వచ్చి 399 లో ప్రొవైడ్ చేస్తున్నాము.
okay, just 390.
and 3 Piece అంటే ఈ డిజైన్ లో మనకి 3 పీసులు తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే 1100కి 3 చీరలు మనం అయితే ఇస్తున్నాం మేడం. ఇది వచ్చేసి మనకి 6 పీస్ క్యాటలాగ్. ఇందులో ఒక పీస్ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మనం సింగిల్ డిజైన్ అయితే తీసుకొచ్చాము, ఎందుకంటే ఇది బాగా రన్నింగ్ లో ఉంది ఐటమ్. సో మనం ఈ ఐటమ్ ని సింగిల్ డిజైన్ అయితే తీసుకొచ్చాము. స్టార్టింగ్ వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది, తర్వాత దానికి ఆనుకొని పళ్ళు. ఇదిగోండి, ఇదంతా శారీ డిజైన్ వస్తుందండి.
ఓకే, త్రూ అవుట్ అయితే వస్తుందండి కింద.
కంప్లీట్ గా శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి శారీ డిజైన్ అయితే వస్తుంది మేడం. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నాను. Only single design, single sari వచ్చి 399, 3 శారీస్ తీసుకున్న వాళ్ళ కాంబోలో 1100 రూపాయలకి మనం 3 చీరలు అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే, చాలా మంచి ఆఫర్ అన్నమాట. ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్ అయితే షేర్ చేశారండి.
అవును మేడం,
మొత్తం కూడా కింద పైన 2 sides satin border.
2 sides satin border అండి. మనకి క్యాటలాగ్ ఐటమ్ మామూలుగా 300 350 పెడితే నార్మల్ సిల్క్ శారీస్ వస్తుంది. మనం ఈ ప్రైస్ లోనే కస్టమర్స్ కి bamber georgette with satin border item అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్ఫైన్ నైటీస్ అండి. ఇదంతా ప్రీమియం రేంజ్ వస్తుంది. ఏదన్నా సరే 500 అబోవ్ అండి. ఇది ఏంటంటే మనకి వర్క్, ఇక్కడ వర్క్ పార్ట్ వస్తుంది, యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది, లేదంటే 2 బటన్స్ 2 3 బటన్స్ the ఇలా వస్తుంది. ఇందులో 2 స్టైల్స్ అయితే మన దగ్గర రెడీగా ఉందండి ఐటమ్. ఇదిగోండి,
ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ అంటేనే చాలా
ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ 550 అబోవ్ ఉంటుంది, 450 నుంచి 550 అబోవ్ ఉంటుంది. మీరు షోరూమ్స్ లో ఎక్కడ పర్చేస్ చేయాలన్నా ఫ్యాబ్రిక్ కూడా చాలా హై క్వాలిటీతో వస్తుంది మేడం. ఇదిగోండి, వర్క్ పార్ట్ కూడా నేనైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా కస్టమర్స్ కి. ఇవాళ మనం ఇదైతే మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఇస్తున్నాం. ఇది కూడా సింగిల్ నైటీ వచ్చేసి 375 మేడం.
నార్మల్ నైటీ కాస్ట్ లో మనకి బ్రాండెడ్ నైటీ అయితే వస్తుంది.
ఇదిగోండి. ఇది ఇక్కడ మొత్తం మనకు వర్క్ పార్ట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. దీని సైజ్ వచ్చి ఓన్లీ ఎక్సెల్ తీసుకొచ్చాము.
ఓకే
మామూలుగా అయితే రెగ్యులర్ సైజెస్ వచ్చేసి ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ఇన్ బిట్వీన్ లో సైజ్ అయితే వస్తుంది. మనం ఇవాళ మాత్రం ఇది ఎక్సెల్ సైజ్ మాత్రమే తీసుకొచ్చాము. 3 పీస్ వచ్చేసి 999 కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. సింగిల్ వచ్చేసి 375. చాలా చాలా అయితే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మనకి 2 సైడ్స్ పాకెట్ కూడా వస్తుంది మేడం. ఈ ఫ్యాబ్రిక్ కి మనకి ఫోటో క్యాటలాగ్ కూడా ఉంది.
ఓకే
అంటే నేను 2 టైప్స్ మీకైతే ఓపెన్ చేసి ఐటమ్ ని షేర్ చేయడం జరుగుతుందండి.
ఓకే ఓకే, ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీరు ఒకసారి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. పాసిబుల్ లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఆన్లైన్ కూడా గ్రాప్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ముందుగా పేమెంట్ చేస్తేనే మనం ఎవరికైనా డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. త్రూ డిటిడిసి ద్వారా మనం అయితే పార్సల్స్ అనేది డిస్పాచ్ చేస్తున్నాము. ముందు పేమెంట్ చేస్తేనే ఎవరికైనా ఐటమ్ అనేది డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. Thank you.
Okay అండి, thank you so much.